ఒక పాట మాకోసం.
సరే. హరి హరి రఘునందన శ్రీ హరి రాఘవులే సీతారామనుండా. శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతులు కోడలు గాంభీరవాణి గౌలాడి బిడ్డ గనసాడి ఎల్లు మధువులాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు అవతారం ఎందింది, మగవాని పుట్టలేదు మోక్షం ఎందింది, శివుడ లోపల పుట్టింది జగవీర మాత రేణుకా ఎల్లమ్మ. చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగురాలు పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు నాగం పాములు పట్టినట్టు కట్టు కట్టి చేరుపోతులు పట్టి జడకొప్పులు పెట్టి ఆగో పార్వతి పరమేశ్వరుడు కన్న బిడ్డ పంచ కలిగాని రేణుకా ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ పదివేల శనార్థి. అది రెడ్డి కొడుకవురా ఉషమంతుర మల్లన్న, నీలమ్మ కన్న కొడుకవు నిజవంతుర మల్లన్న, జటి జట్టి రాగులు జవదారు కుల్లలు. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు దేవుని లగ్గము. ఆగో రారాజు మల్లన్న రాగాలకు సెలవియో. సర్వేశ్వర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు గరళకంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడు పులిచేరు మాంబదరుడు గజచెరు మాంబదరుడు ఆగో నీలిమేఘ శ్యాముడు నిత్యాదినందుడు. ఎందరు మహిమలు దొరికిన గాని వేములవాడ రాజరాజేశ్వరుని మహిమలు ఎవలకు దొరకబోవు. ఇందుగలడు అందులేడన్న సందేహంబు వలదు, ఎందెందు వెతికినా అందందగలడు, నమ్ముకున్నోనికి నాభి అందు ఉంటాడు నారాయణుడు ఎప్పటికీ. సర్వేశ్వర నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా,
నల్లి వారలుకోని దరిచేర్చుక సంగామా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా,
నల్లి వారలుకోని దరిచేర్చుక సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా,
ఆ నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా.
నేనైతే నిన్ను నమ్మిన జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
ఇక నన్ను నీ వారనుకోని దరిచేర్చుక సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా.
కామ క్రోధాలలోన పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
నీకు తెలియందేమున్నది జంగామా. దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, నన్ను నీ
నీ వారనుకోని దరిచేర్చుక జంగామా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక జంగామా,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
ఆ చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
నేనైతే నిన్ను నమ్మిన జంగామా. దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుక జంగామా,
నీ భక్తుడవని నన్ను కాపాడుకో జంగామా,
నీ భక్తుడవని నన్నుల కాపాడుక జంగామా,
నీ భక్తుడవని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తుడవని మమ్ముల కాపాడుక జంగామా.
ఇలా ఉంటాయి.
సూపర్ సూపర్, అసలు ఎక్సలెంట్ అండి. నేనైతే ఆ మూడ్లోకి వెళ్ళిపోయినా కంప్లీట్గా, భక్తి భావంలోకి దించేసి ఒక క్షణం. ఒక పాట మాకోసం.
సరే. హరి హరి రఘునందన శ్రీ హరి రాఘవులే సీతారామనుండా. శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతులు కోడలు గాంభీరవాణి గౌలాడి బిడ్డ ఘనసాడి ఎల్లు మధువులాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు అవతారం ఎందింది, మగవాని పుట్టలేదు మోక్షం ఎందింది, శివుడ లోపల పుట్టింది జగవీర మాత రేణుకా ఎల్లమ్మ. చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగురాలు పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు నాగం పాములు పట్టినట్టు కట్టు కట్టి చేరుపోతులు పట్టి జడకొప్పులు పెట్టి ఆగో పార్వతి పరమేశ్వరుడు కన్న బిడ్డ పంచ కలిగాని రేణుకా ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ పదివేల శనార్థి. ఆదిరెడ్డి కొడుకవురా ఉషమంతుర మల్లన్న, నీలమ్మ కన్న కొడుకవు నిజవంతుర మల్లన్న, జటి జట్టి రాగులు జవదారు కుల్లలు. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు దేవుని లగ్గము. ఆగో రారాజు మల్లన్న రాగాలకు సెలవియో.
సర్వేశ్వర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు గరళకంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడు పులిచేరు మాంబదరుడు గజచరు మాంబదరుడు ఆగో నీలిమేఘ శ్యాముడు నిత్యాదినందుడు ఎందరు మహిమలు దొరికిన గాని వేములవాడ రాజరాజేశ్వరుని మహిమలు ఎవరకు దొరకబోవు. ఇందుగలడు అందులేడన్న సందేహంబు వలదు ఎందెందు వెతికిన అందందగలడు నమ్ముకున్నోనికి నాభి అందు ఉంటాడు నారాయణుడు ఎప్పటికీ. సర్వేశ్వర నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుక సంగామా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుక సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా,
ఆ నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా.
నేనైతే నిన్ను నమ్మిన జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుక సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా.
కామ క్రోధాలలోన పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించెదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
నీకు తెలియందేమున్నది జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, నన్ను నీ
నీ వారనుకోని దరి చేర్చుక సంగామా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తుల మలి మమ్ముల కాపాడుక సంగామా.
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
ఆ చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
నేనైతే నిన్ను నమ్మిన జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
ఇక నన్ను నీ కొని దరి చేర్చుక సంగామా.
నీ భక్తుడవని నన్ను కాపాడుకో జంగామా.
నీ భక్తుడవని నన్నుల కాపాడుక సంగామా.
నీ భక్తుడవని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తుడవని మమ్ముల కాపాడుక సంగామా.
ఇలా ఉంటాయి.
సూపర్ సూపర్, అసలు ఎక్సలెంట్ అండి. నేనైతే ఆ మూడ్లోకి వెళ్ళిపోయినా కంప్లీట్ గా, భక్తి భావంలోకి ఇచ్చేసి ఒక క్షణం.